నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో బీఫ్ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే నేనైతే గోంగూరతో చేశానండి బీఫ్ కర్రీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీ బీఫ్ మాంసాన్ని కడిగి కుక్కర్లోకి తీసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం, అలాగే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని, పెద్ద గ్లాస్తో ఒక అర గ్లాసు వరకు వాటర్ పోసుకొని, ఈ ఉప్పు కారం అనేది మాంసంకి పట్టేటట్టు ఒకసారి మొత్తం గరిటెతో కలుపుకొని ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేయని కుక్కర్కి మూత పెట్టి ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న గోంగూరలో ఒక గిన్నెలోకి తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ గోంగూరని మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత బీఫ్ మాంసం కూడా ఉడికిపోయింది చూడండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలోకి ఆయిల్ పోసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, అలాగే చిటికెడంత పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఉడికించుకున్న బీఫ్ మాంసాన్ని వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ 70% కుక్ చేసుకున్నాం కాబట్టి ఈ కర్రీ అనేది 10 to 15 మినిట్స్లో అయిపోతుంది చేయటం. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఉడికించుకున్న గోంగూరను కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ గోంగూరతో బాగా ఉడికించుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీకు కొంచెం కారం కానీ అలాగే కొంచెం సాల్ట్ తక్కువైనా ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు ఇందులో. నేనైతే ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, కర్రీ అనేది చాలా గ్రేవీ గ్రేవీగా ఉంది. ఇలా ఇంకో 5 మినిట్స్ బాగా కుక్ చేసుకున్నారంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. నిజానికి యూట్యూబ్లో ఈ బీఫ్ కర్రీ మాంసం అనేది ఎవరు ఎక్కువ అప్లోడ్ చేయలేదండి. అందరూ చికెన్ గోంగూర, మటన్ గోంగూర అని అప్లోడ్ చేశారు, కానీ బీఫ్ గోంగూర అనేది ఎవరు అప్లోడ్ చేయలేదు. ఎవరి టేస్ట్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి నేనైతే బీఫ్ గోంగూరతో కర్రీ అప్లోడ్ చేశాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.